దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా. నీవు తప్ప ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా. గుడ్డివాడనయ్యా నా కన్నులు తెరవవా, మూగవాడనయ్యా నా స్వరములివ్వవా. గుడ్డివాడనయ్యా నా కన్నులు తెరవవా, మూగవాడనయ్యా నా స్వరములివ్వవా. కుంటివాడనయ్యా నా తోడు నడువవా, కుంటివాడనయ్యా నా తోడు నడువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా.
లోకమంతా.
లోకమంత కూడి నన్ను వేడిపించిన, జలితో నన్ను చేరదీసిన. లోకమంత కూడి నన్ను వేడిపించిన, జలితో నన్ను చేరదీసిన. ఒంటరినయ్యా నా తోడు నిలువవా, ఒంటరినయ్యా నా తోడు నిలువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను దాటిపోకయా. నా కన్న తల్లి నన్ను మరచిపోయినా, నాకున్న తండ్రి నన్ను విడచి వెళ్ళినా, నా కన్న తల్లి నన్ను మరచిపోయినా, నాకున్న తండ్రి నన్ను విడచి వెళ్ళినా, తల్లిదండ్రి నీవే అని వెత్తుకొని లాలించరా, తల్లిదండ్రి నీవే అని వెత్తుకొని లాలించరా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రములు. క్రీస్తునందు ప్రియమైన వారులారా, మరి చక్కగా పాట పాడిన అమ్మగారికి ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సాయంకాలం వేళలో ఒక మంచి మాటను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. కీర్తనల గ్రంథము పదహారవ కీర్తన, కీర్తనల గ్రంథము పదహారవ కీర్తన, కీర్తనల గ్రంథము పదహారవ దావీదు రాసిన కీర్తనల గ్రంథము పదహారవ దావీదు కీర్తనలు పదకొండవ వచనాన్ని చదువుదాం.
Incoming voice call from Sinu.
కీర్తనల గ్రంథము పదహారవ కీర్తన పదకొండవ వచనం. నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ప్రభునందు ప్రియులారా, ఈ చదవబడిన వాక్య భాగంలో నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. మరి ఈ మాట దావీదు గురించి, దావీదు యొక్క కుటుంబాన్ని గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. నా దావీదు మాట్లాడుతున్న మాటల్లో నా కుటుంబము నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలుగునుగాక అన్నాడు. ఒక మాట మనం ఆలోచన చేసినట్టయితే కీర్తనాకారుడైన దావీదు తన కుటుంబము దేవుని సన్నిధిలో ఎట్లా ఆశీర్వదించబడిందో, ఏ విధంగా ఆశీర్వదించబడిందో, ఏ విధంగా దీవించబడిందో అన్న సంగతిని దావీదు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా దేవుని సన్నిధిలోనే మనకు సంపూర్ణ సంతోషము కలదు. ఒకవేళ మనము ఇలా అనుకుంటాం, సంతోషము అనేది మరి ఎక్కడెక్కడో దొరుకుతుంది అనుకుంటుంటారు. చాలామంది లోకంలో ఉన్న వ్యక్తులను జ్ఞాపకం చేసుకున్నట్టయితే కొంతమందికి మరి త్రాగుడులో సంతోషం ఉందంటారు, కొంతమందికి వ్యభిచారంలో సంతోషం ఉందంటారు, కొంతమందికి మరి ఎన్నెన్నో శరీర కోరికల ద్వారా సంతోషం ఉంది అంటారు. కానీ దేవుని సన్నిధిలోనే సంతోషము కలదు అన్న సంగతిని భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే నీ సన్నిధి సంపూర్ణ సంతోషము కలదు అన్నాడు. రెండవ విషయాన్ని జ్ఞాపకం చేస్తే నూట ముప్పైవ దావీదు కీర్తన, నూట ముప్పైవ దావీదు కీర్తనలో ఒక మాటను నేను జ్ఞాపకం చేస్తాను. నూట ముప్పైవ దావీదు కీర్తనలు నూట ముప్పైవ దావీదు కీర్తనలు ఏడవ వచనాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొను, యెహోవా యొద్ద కృప దొరుకును. అక్కడేమో యెహోవా సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదన్నాడు. ఇక్కడేమంటున్నాడు దావీదు అంటే ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. అంటే మరి దేవుని సన్నిధిలో సంపూర్ణ విమోచన, సంపూర్ణ విమోచన, రక్షింపబడడం. విమోచన అంటే రక్షింపబడడం, రక్షణ. అందుకే భక్తుడు జ్ఞాపకం చేస్తున్న మాట యెషయా గ్రంథంలో రాయబడిన మాటను బట్టి ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం చదివితే అందులో రాయబడిన మాటను జ్ఞాపకం చేస్తుంది. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం, యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువు. మూడవ వచనం, ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం. దావీదు మరి ఎంత మంచిగా మాట్లాడుతున్నాడో చూద్దాం. మూడవ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, నీ మనస్సు దేవుని మీద ఆనుకొని ఉంటే దేవుని మనస్సు నీ మీద ఉంటుంది. నీవు దేవుని ఆనుకొనాలి, దేవుని మీదనే నీ మనస్సు ఆధారపడాలి. దేవుని మీద మాత్రమే నీ మనస్సును ఆనుకుంటే దేవుని దగ్గర నీకు మరి విమోచన దొరుకుతుంది. మొదటిది నా సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు అన్నాడు. రెండోది ఏమంటున్నాడు అంటే మరి దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో, ఆయన సన్నిధిలో విమోచన దొరుకుతుంది. మూడవది నేను జ్ఞాపకం చేసి ముగించేస్తాను. మూడవది ఏమంటున్నాడు అంటే, మరి కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదో కీర్తనలో రాయబడిన మాటను బట్టి ఆయన సన్నిధిలో మరి సంపూర్ణ రక్షణ కలదు, సంపూర్ణ రక్షణ కలదు. మూడోది సంపూర్ణంగా రక్షించబడాలి, సంపూర్ణ రక్షణ. మూడు విషయాలను బట్టి మనం ప్రభువును స్తుతించాలి. మొదటిది, ఆయన సన్నిధిలో మరి సంపూర్ణ సంతోషం కలదు. రెండోది, ఆయన సన్నిధిలో విమోచన కలదు. మూడోది, ఆయన సన్నిధిలో సంపూర్ణ రక్షణ కలదు. సంపూర్ణంగా రక్షించబడు. పాపం వైపు చూడరు, లోకం వైపు చూడరు, మరి లోక సంబంధమైన శరీరాశల వైపు చూడరు. అందుకే యేసు ప్రభు వారు అన్నాడు, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి అన్నాడు. కాబట్టి యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. నిన్ను రక్షించిన నాథుడు ఆయనే కాబట్టి ఆయన వైపు చూస్తూ మనము ముందుకు కొనసాగుదాం. మరి ప్రభు నీ కొరకు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచాడు. ప్రభు రక్తంలో కడగబడుతూ ప్రభు దీవెన ఆశీర్వాదాలు పొందుదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించిన ప్రార్థన చేస్తున్నాం. దయగల దేవా, విన్నవాక్యం బిడ్డల హృదయాల్లో ఫలింపజేసి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ వారి జీవితాలను మీరు ఆశీర్వదించండి. మరి సంతోషం లేని వారికి సంతోషం దయచేయండి, రక్షణ లేని వారికి రక్షణ దయచేసి మహిమ పొందమని, విన్న ప్రతి బిడ్డను స్వస్థపరచండి, కుటుంబాలను దీవెనకరంగా మార్చండి, మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ యేసయ్య నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.